ఐపీఎల్ 2025లో సూర్యకుమార్ యాదవ్ అద్భుతమైన ఫామ్ కొనసాగుతోంది. రాజస్థాన్ రాయల్స్ తో కలిసి మ్యాచ్లోనూ తుఫాన్ ఇన్నింగ్స్ లో కీలక పాత్ర పోషించాడు. ఈ ఇన్నింగ్స్ తో సూర్యకుమార్ యాదవ్ ఐపీఎల్ లో ఇంతకు ముందు ఎవరూ చేయలేని ఘనతను సాధించాడు. ఐపీఎల్ 2025లో team India star batsman Suryakumar Yadav bat పరుగు వర్షం కురుస్తోంది. ఈ సీజన్ తొలి మ్యాచ్ నుంచి వరుసగా పరుగులు సాధిస్తున్నాడు. దీని కారణంగా ముంబై జట్టు పాయింట్ల పట్టికలో అగ్రస్థానానికి చేరుకుంది. ఈ సీజన్ లో ముంబై ఇండియన్స్ ఇప్పటి వరకు 11 మ్యాచ్లు ఆడి 7 విజయాలతో దూసుకుపోతుంది. ప్రత్యేకత ఏంటంటే ఈ 11 మ్యాచ్లోనూ సూర్య బ్యాటర్ తో కీలక సహకారాన్ని అందించాడు. మే 1న రాజస్థాన్ తో జరిగిన మ్యాచ్ లో కూడా సూర్య తుఫాన్ ఇన్నింగ్స్ ఆడాడు. దీంతో తన పేరు మీద భారీ ఐపీఎల్ రికార్డును సృష్టించాడు. సూర్యకుమార్ యాదవ్ ప్రస్తుతం చాలా మంచి ఫామ్ లో ఉన్నాడు. అతను ప్రతి మ్యాచ్ లోనూ పరుగులు సాధిస్తున్నాడు. రాజస్థాన్ రాయల్స్ పై 23 బంతుల్లో 48 పరుగులు చేసి అజేయంగా నిలిచాడు. సూర్య 208.69 స్ట్రైక్ రేట్ తో పరుగుల వర్షం కురిపిస్తున్నాడు. ఇందులో 4 ఫోర్లు, 3 సిక్సర్లు ఉన్నాయి. ఈ ఇన్నింగ్స్ లో సూర్య 25 పరుగుల మార్కును దాటిన వెంటనే తన పేరు మీద భారీ రికార్డు కూడా సృష్టించాడు. నిజానికి అతను వరుసగా 11వ ఐపీఎల్ మ్యాచ్ లో 25 పరుగులు చేశాడు. దీనికి ముందు ఐపీఎల్ లో ఏ బ్యాట్స్మెన్ కూడా ఇంతటి స్థిరత్వంతో ఆడలేకపోయాడు. ఇంతకు ముందు ఈ రికార్డు భారత మాజీ ఆటగాడు రాబిన్ ఊతప్ప పేరిట నమోదైంది. 2014లో ఐపీఎల్ లో కేకేఆర్ తరపున ఆడుతున్న సమయంలో రాబిన్ ఊతప్ప వరుసగా 10 మ్యాచ్ల్లో 25 కంటే ఎక్కువ పరుగులు చేశాడు. కానీ ఇప్పుడు సూర్యకుమార్ యాదవ్ అతన్ని అధిగమించాడు. ఈ బలమైన ప్రదర్శన కారణంగా సూర్య ఆరెంజ్ క్యాప్ రేస్ లో కూడా ముందంజలో ఉన్నాడు. ఈ సీజన్ లో ఇప్పటి వరకు అతను 11 మ్యాచ్ల్లో 67.85 సగటుతో 475 పరుగులు చేశాడు. ఇందులో 3 అర్ధ సెంచరీలు కూడా ఉన్నాయి. సూర్యకుమార్ యాదవ్ ఇప్పుడు ఐపీఎల్ లో తన అత్యుత్తమ సీజన్ పై దృష్టి సారించనున్నాడు. నిజానికి అతను ఇప్పటి వరకు ఐపీఎల్ లో 2 సార్లు మాత్రమే 500 లేదా అంతకంటే ఎక్కువ పరుగులు చేశాడు. అదే సమయంలో సూర్య అత్యుత్తమ సీజన్ 2023 సంవత్సరం. అప్పుడు అతను 16 మ్యాచ్ల్లో 43.21 సగటుతో 605 పరుగులు చేశాడు. ఇటువంటి పరిస్థితిలో ఇప్పుడు అతను తన రికార్డును బద్దలు కొడతాడా లేదా అనేది చూడాలి. ఈ రికార్డుకు సూర్య ఇంకా 126 పరుగుల దూరంలో ఉన్నాడు. 2026 T20 ప్రపంచ కప్ ను పరిగణలోకి తీసుకుంటే సూర్య ఫామ్ టీం ఇండియాకు మంచి సంకేతం అని చెప్పుకోవచ్చు. ప్రస్తుతం అతను భారత T20 జట్టుకు కెప్టెన్ కూడా అనే సంగతి తెలిసిందే.